వెన్నెల అయితే ఇంటికి వస్తుంది. ఇక అక్కడ ఉన్నది వైష్ణవి అనుకొని వరలక్ష్మి అయితే వెన్నెలతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వైష్ణవి ఇది, వెన్నెల హెల్దీ ఫంక్షన్ అని తెలిసి కూడా నువ్వు ఇక్కడ నుండి ఎలా వెళ్ళిపోయావు? అలా ఎలా వెళ్ళగలిగావు నువ్వు? అయినా సరే ఈ హెల్దీ ఫంక్షన్కి లేకుండా నువ్వు పోలీస్ స్టేషన్ అని అది అని ఇదని ఎందుకు తిరుగుతున్నావు అని చెప్పి వరలక్ష్మి అయితే వెన్నెలతో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెన్నెల అయితే ఏంటి హెల్దీ ఫంక్షన్ జరిగిందా అని చెప్పి అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఎంత ఘనంగా జరిగిందో తెలుసా, చాలా బాగా జరిగింది, నువ్వు ఒక్కదానివే మిస్ అయిపోయావు వైష్ణవి అని చెప్పి అంటుంది. అది విని వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి హెల్దీ ఫంక్షన్ జరిగిపోయిందా, అంత బాగా జరిగిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అది విని అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ విషయం దీనికి తెలిసిపోయింది, ఇప్పుడు నన్ను ఏమంటుందో ఏంటో అని చెప్పి త్వరగా వెళ్ళి ముసుగు వేసుకొని పడుకుండిపోతుంది. ఇక వెన్నెల అక్కడికి వచ్చి ఆ ముసుగు తీసి లేవే లే అని చెప్పి లేపుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే లేచి కూర్చుంటుంది. ఇక వెన్నెల వైష్ణవితో మాట్లాడకుండా తనైతే మెసేజ్ చేస్తుంది, నేను లేకుండా నా ప్లేస్లో ఉండి నువ్వు హెల్దీ ఫంక్షన్ ఎలా జరుపుకున్నావు అని చెప్పి మెసేజ్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక వైష్ణవిని చూసి వెన్నెల అయితే చెప్పు వైష్ణవి, ఎందుకు ఇలా చేసావు, నా ప్లేస్లో ఉండి నువ్వు ఆ హెల్దీ ఫంక్షన్ని ఎందుకు జరిపించుకున్నావు చెప్పు వైష్ణవి అని చెప్పి వెన్నెల మెసేజ్లో అడుగుతూ ఉంటుంది. దాంతో వైష్ణవి అయితే ఏం సమాధానం ఇవ్వకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఈ పెళ్లి కూడా నేను అలానే జరుపుకుంటానని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెన్నెలకి అన్యాయం చేసి వైష్ణవి అయితే వెన్నెల ప్లేస్లో అన్ని పనులు కూడా జరుపుకుంటూ ఉంటుంది. దాంతో వెన్నెల అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.